Hi friends, welcome to Shyam Institute daily current affairs. మన June 24, 2024లో ఉన్నటువంటి current affairs హెడ్లైన్స్ మనం చూసినట్లయితే, సో మనకు విజయవంతమైన పుష్పక్ ప్రయోగం, ఓకేనండి, విజయవంతమైనటువంటి పుష్పక్ ప్రయోగం అండి. ఇది మనకు డిఆర్డిఓ వాళ్ళు, ఇస్రో వాళ్ళు మనకు సంయుక్తంగా చేయడం జరిగింది ఈ పుష్పక్ ప్రయోగాన్ని. ఇది ఒక రీయూజబుల్ లాంచ్ వెహికల్, దానికి సంబంధించిన విశేషాలు మనం చూద్దామండి. అండ్ ఈ రోజున 18వ లోకసభ సభ్యుల యొక్క ప్రమాణ స్వీకారం జరుగుతుంది మన పార్లమెంట్ భవన్లో లోకసభ. అలాంటి నేపథ్యంలో 18వ లోకసభ విశేషాలపైన ప్రముఖ దినపత్రికలు వచ్చినటువంటి అంశాలు మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారక వేదిక వెబ్ పోర్టల్ని ఈరోజు ప్రారంభిస్తుంది. సో మనకి ప్రజల యొక్క సమస్యలను తెలుసుకోవడం, దానికి పరిష్కార మార్గం తెలుసుకోవడం, తమ పరిష్కారంలో భాగంగా అవి ఎక్కడున్నాయి, ఆ సంబంధించినటువంటి తమ ఫిర్యాదు చేసిన అంశాలు ఎలా ఉన్నాయి అని చెప్పి తెలుసుకోవడానికి ప్రజా సమస్యల పరిష్కార వేదిక వెబ్ పోర్టల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించడం జరుగుతుంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కొత్త చీఫ్గా ఒక అదనపు బాధ్యతలతో ఉన్నాడు ప్రదీప్ సింగ్ కరోలా. సో వారిని నియమించుకోవడం జరిగింది కేంద్ర విద్యాశాఖ. మరి ఎందుకోసం అంటే ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పైన కొన్ని ఆరోపణలు వచ్చాయి. సో అలాంటి నేపథ్యంలో ఐక్యరాజ్యసమితి ట్రేడ్ అండ్ డెవలప్మెంట్, ఐక్యరాజ్యసమితి ట్రేడ్ అండ్ డెవలప్మెంట్ నివేదిక 2023 పైన కొన్ని అంశాలు వచ్చాయి, రావడం జరిగింది. ఈ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ పైన, దానిపైన విశేషాలు చూద్దాం. One world media press freedom award అండి. సో మరి ఈ యొక్క 2024 one world media press freedom award దీనికి ఎవరికి ఇచ్చారు, దాని నేపథ్యం చూద్దామండి. అండ్ షాంఘై ఫిలిం ఫెస్టివల్లో 12th fail సినిమాకి అక్కడ ప్రదర్శించడం జరిగింది, దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఓకేనా. సో ఇప్పుడు మరి June 24, 2024 ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్లోని వివరణలోకి వెళ్తే మరి విజయవంతమైనటువంటి పుష్పక్ ప్రయోగం అండి. పుష్పక్ అని చెప్పేసి అంటామండి. పుష్పక్ ఏంటి? పుష్పక్ అంటే ఇది రీయూజబుల్ లాంచ్ వెహికల్ అండి. ఏదంటే రీయూజబుల్, ఇది ఆర్ఎల్వి అని చెప్పేసి అంటామండి. ఆర్ఎల్వి అంటే ఏంటంటే ఇక్కడ రీయూజబుల్ అండి, రీయూజబుల్ లాంచ్ వెహికల్ అని చెప్పేసి అంటామండి. ఏదంటే లాంచ్ వెహికలే ఈ యొక్క పుష్పక్ అని చెప్పేసి అంటున్నాం. ఇది ఏంటంటే మనకు అంటే ఉపగ్రహాలు పంపిస్తూ ఉంటాం. పంపిస్తున్నప్పుడు ఒక రాకెట్ ద్వారా ఉపగ్రహాలు వెళ్తాయి, దాంతోపాటుగా ఉపగ్రహాలు కక్షలో ప్రవేశపెట్టబడతాయి, రాకెట్ ఏమైందంటే వేస్ట్ అవుతుంది. అట్లా కాకుండా అదే రాకెట్ మళ్ళీ రీయూజబుల్ కావాలి, మళ్ళీ తిరిగి వినియోగించేటట్టు చేసుకోవాలని చెప్పడమే ఈ పుష్పక్ ప్రయోగం అనమాట. పుష్పక్ అని చెప్పేసి ఒక పేరుతో ఉన్నటువంటి రాకెట్, శాటిలైట్ పంపించే రాకెట్, అది పుష్పక్. ఇది మూడోసారి ప్రయోగించారు, మూడోసారి కూడా విజయవంతం కావడం జరిగిందనమాట.
అంటే పునర్వినియోగానికి అవకాశం ఉండే అంతరిక్ష వాహనమే పుష్పక్. ఎందుకు డిఆర్డిఓ ఇందులో భాగం పంచుకుంటుందంటే డిఆర్డిఓకు చెందినటువంటి, అంటే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి చినూక్ హెలికాప్టర్ కూడా ఇందులో భాగస్వామి అయిందండి. చినూక్ హెలికాప్టర్ ద్వారా ఈ పుష్పకు సంబంధించినటువంటి రాకెట్ని పైకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఒక దూరంలో వదిలిపెట్టడం జరిగింది. అంటే 4.5 కిలోమీటర్ల ఎత్తున వదిలిపెట్టారు. వదిలిపెడితే అది స్వయంచాలిత వ్యవస్థల ద్వారా ఒక సంబంధించినటువంటి ఒక పారాచూట్ ద్వారా వచ్చేసి మనకి రన్వేను చేరుకోవడం జరిగింది. వాళ్ళ ఇలా జరిగింది, రన్వేను ఇలా చేరుకోవడం జరిగింది. మనం ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, పారాచూట్ కూడా ఇక్కడ ఉంటుంది చూడండి. ఇలా ఇది మనకు ఒక రన్వేను కూడా కనుగొనింది. అది రన్వే ఎక్కడంటే అది కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లా నాయకనహట్టిలో ఈ సన్నాహక పరీక్ష జరిగింది. ఇది డిఆర్డిఓకు చెందినటువంటి సో ఈ యొక్క ప్రాంతం అనమాట. అక్కడ డిఆర్డిఓ పరిశోధన కేంద్రాలు, రన్వేలు కూడా వాళ్ళకే చెందినవి ఉన్నాయన్న, డిఆర్డిఓ సంస్థకు చెందినవి ఉన్నాయన్నమాట. అందుకోసమే ఇందులో డిఆర్డిఓ కూడా భాగస్వామ్యం కావడం జరిగింది. ఇది ఒక ఇంపార్టెంట్గా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ప్రపంచంలో చాలా దేశాలు, అంటే పర్టికులర్ అమెరికా దేశం దగ్గర ఇప్పుడు మనం అమెరికా దేశం కానివ్వండి, లేకపోతే కొన్ని దేశాల్లో చూసినట్లయితే ఇప్పుడు అమెరికాలో ఆ స్పేస్ ఎక్స్ అనే సంస్థ ఉంది. అమెరికా దేశంలో స్పేస్ ఎక్స్ సంస్థకి సొంతంగా ఒక రాకెట్ ఉంది. అది మనకు ఫాల్కన్ 9 రాకెట్ అని చెప్పేసి అంటాం. ఇప్పుడు చాలా ఉపగ్రహాలను కూడా ఫాల్కన్ 9 రాకెట్ ద్వారానే, చాలా ఉపగ్రహాలను కూడా ఆ ఫాల్కన్ 9 రాకెట్ ద్వారానే పంపిస్తూ ఉంటుంది. అది మన స్పేస్ ఎక్స్ సంస్థ అమెరికా దేశం చెందింది. లైక్ that మన ఫ్యూచర్లో కూడా ఇలా రీయూజబుల్ లాంచ్ వెహికల్ని చేయొచ్చు అని చెప్పేసి ఈ ప్రయోగం చూపించడం జరిగింది. ఇలా అడగవచ్చు, ఒక జూన్ 23 అంటే ఈరోజు మనకు న్యూస్లో వచ్చింది, బట్ నిన్న జరిగింది. జూన్ 23, 2024న మరి పుష్పక్ ఒక ప్రయోగం విజయవంతమైంది. దానికి సంబంధించిన విశేషాలు కారణం ఏంది అయింది అన్నప్పుడు ఈ సంబంధించిన విశేషాలు మనం చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుందండి. మరి ఇలాంటి నేపథ్యంలో ఇస్రో అని చెప్పేసి అంటున్నాం కాబట్టి మనకి ఇస్రోకి ప్రజెంట్ చైర్మన్ వచ్చేసి ఎవరంటే ఎస్ సోమనాథ్ గారు. సో ఎస్ సోమనాథ్ గారు ఇస్రో చైర్మన్. మరి కేరళ రాష్ట్రం ఇచ్చే నంబియార్ అవార్డుని వీరు పొందడం జరిగింది 2024 సంవత్సరానికి. వీరు రాసినటువంటి ఆత్మకథ నిలువ కొడిచే సింహగల్, ఒక the lions that drank the ఒక మూన్ లైట్ అనే ఏదైతే పుస్తకం ఉందో అది ఒక మలయాళ పుస్తకం. ఇటీవల అది వార్తల్లో ఉంది. దాన్ని ఒక కొన్ని వివాదాస్పదమైన అంశాలు అందులో ఉండడం అనే విధానంతో దాన్ని సో కొంచెం నిలిపివేయడం కూడా జరిగింది ఆ పుస్తకాన్ని. పుస్తక రచయిత ఆత్మకథ రాసినటువంటి సోమనాథ్ గారు, నిలవ కుడిచే సింహగలండి ఆ పుస్తకం, అది మనకు సోమనాథ్ గారు రచన. ఇక డిఆర్డిఓ అని చెప్పేసి అంటున్నాం, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్. మరి డిఆర్డిఓకి ప్రస్తుత చైర్మన్ వచ్చేసి ఎవరున్నారండి వారు? ఒక సమీర్ వి కామత్. 1958లో ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ డిఆర్డిఓ. సో దానికి చైర్మన్గా ఉన్నవారు ఎవరండి? ఒక ఎవరు? సో మనకి ఒక సమీర్ వి కామత్. ఇప్పుడు నెక్స్ట్ చూద్దామండి. సో ఇది మనకి విజయవంతమైనటువంటి పుష్పక్ ప్రయోగం సో అని ఒక వార్త అనమాట, ఒక కరెంట్ అఫైర్. ఇక నెక్స్ట్ వచ్చేసి 18వ లోకసభ అంశాలు. మరి 18వ లోకసభ ఎన్నికలండి. సో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య పండుగ ఫెస్టివల్ ఆఫ్ the democracy పేరుతో జరిగినాయండి. 7 దశల్లో జరిగినాయి ఈ 18వ లోకసభ ఎన్నికలు. 2024 సంవత్సరంలో 7 దశల్లో జరిగినాయి. 96.88 కోట్ల ఓటర్లు ఉంటే, ఇంతమంది మన భారతదేశంలో ఓటర్లు ఉంటే, ఇందులో 64.2 కోట్ల మంది కోట్ల ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగిందండి. ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. మరి ఇలాంటి వాటిల్లో మరి విశేషాలు చూస్తే మరి ఈరోజు మరి 18వ లోకసభ సభ్యుల ప్రమాణ స్వీకారం జరుగుతుంది ఢిల్లీలో. ఇలాంటప్పుడు మొత్తం సభ్యుల్లో, మొత్తం అంటే మనకు 18వ లోకసభ మొత్తం అంటే లోకసభ సభ్యులు ఎంతంటే 543. మరి 543 ఒక మొత్తం లోకసభ సభ్యుల్లో ఈసారి ఈ యొక్క 18వ లోకసభకి తొలిసారిగా లోకసభకి ఎన్నికైన వారు ఎంత తెలుసు అంటే 280 మంది తొలిసారి ఎన్నిక కావడం జరిగింది. అంటే 543 మందిలో ఎంత శాతం మంది తొలిసారిగా ఎంపికయ్యారంటే 52% అండి. 52% మంది తొలిసారిగా ఎన్నిక కావడం జరిగింది. భారతదేశంలో చాలా పార్టీలు ఉన్నాయండి. ఒక జాతీయ హోదా పొందిన పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఇలాంటప్పుడు మొత్తం ఎన్ని పార్టీలకు చెందిన వారు మొత్తం ఈసారి లోకసభ సభ్యులు అయ్యారు 543కి సంబంధించినటువంటి వాళ్ళలో అంటే 41 పార్టీల సభ్యులు ఈసారి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కొన్ని పార్టీలకు ఒక 240 రావచ్చు, కొన్ని పార్టీలకి ఇలా 37 రావచ్చు, కొన్ని పార్టీలకి సో మరి 8 రావచ్చు, ఇలా ఇలా 10 రావచ్చు. ఇలా చూసినట్లయితే మొత్తం ఈ 41 పార్టీల సభ్యుల ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఈ 543 మంది లోకసభ సభ్యుల్లో. ఇందులో తొలి 3 స్థానాలు అంటే ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అని చెప్పేసి అంటే భారతీయ జనతా పార్టీకి చెందిన వారు 240 మంది ఉన్నారండి. Congress party 99, Samajwadi party 37. ఇలా మొత్తం తొలి 3 స్థానాల్లో ఈ యొక్క పార్టీల వారు ఉండడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి జాతీయ పార్టీల తరపున 346 మంది ఎన్నిక కావడం జరిగిందంటే, అంటే 543 మందిలో జాతీయ పార్టీల తరపున భారతీయ జనతా పార్టీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇలా చూసినట్లయితే మొత్తం 346 మంది జాతీయ పార్టీల తరపున ఎన్నిక కావడం జరిగింది. అంటే 64% మంది. రాష్ట్ర పార్టీల తరపున, రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల తరపున 179 మంది అంటే 33% మంది ఎంపిక కావడం జరిగింది. 33% మంది లేదా 179 మంది. అయితే ఈసారి మనకి ఇంపార్టెంట్ చూసుకోండి, 18వ లోకసభ సభ్యుల యొక్క పదవీ కాలం కొందరు 25 ఇయర్స్లోనే ఇద్దరు ఎన్నిక కావడం జరిగింది, కొందరు 80 సంవత్సరాల వయసులో కూడా ఎన్నిక కావడం జరిగింది. ఇలా ఎక్కువ వయసు తక్కువ వయసు మొత్తం చేసుకొని సరాసరిగా ఒక సగటుగా చూసినట్లయితే ఈ 18వ లోకసభ సభ్యుల యొక్క సగటు వయసు, సరాసరి వయసు, యావరేజ్ వయసు ఎంత తెలుసా అండి? 56 సంవత్సరాలు. Very important. And గతంతో మనం చూసినట్లయితే ఒక 2019 నుండి మనం 2019లో ఎన్నికైనటువంటి ఏదైతే 17 లోకసభ అయిందో 2024 వరకు కొనసాగిందో ఈ 17 లోకసభ సభ్యుల యొక్క సగటు వయసు ఎంత తెలుసా అండి? 59 ఇయర్స్. అంటే ఇక్కడ ఇంకా తక్కువ వయసు వాళ్ళు ఎక్కువ ఉన్నారని ఇట్లా చెప్పుకోవడానికి మనకు ఉంటుందండి. మరొక విషయం ఉందండి, 18 లోకసభలకి మహిళా సభ్యులు ఒక 13.6% మంది ఎన్నికయ్యారు. అంటే 74 మంది ఎన్నిక కావడం జరిగింది. సో 18వ లోకసభకి మహిళా సభ్యులు ఎంతమంది, మహిళలు ఎంతమంది ఎంపీలు అయ్యారు 18వ లోకసభలో అంటే 543 మందిలో మహిళలు ఎంతమంది అయ్యారంటే 74 మంది కావడం జరిగిందండి. అదే మనకు 17 లోకసభలు అయితే మహిళా సభ్యులు లోకసభ సభ్యులు 78 మంది కావడం జరిగింది. సో ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ డేటా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ చాలా ఇంపార్టెంట్గా ఉంటుందండి. కరెంట్ పాలిటీ విషయంలో కూడా ఉపయోగపడుతున్నటువంటి నేపథ్యం. ఓకేనా? ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీకోసం అనే పేరుతో సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఒక వెబ్ పోర్టల్ని ఏర్పాటు చేస్తుంది. ఈ వెబ్ పోర్టల్ని జిల్లా కేంద్రాలలో, మున్సిపల్ కార్యాలయాల్లో, మండల కేంద్రాల్లో ప్రారంభిస్తుంది. సో మరి ఈ కేంద్రాలు ఎవరైతే ప్రజలు సమస్యల గురించి వస్తారో వారు ఒక ఆధార్ కార్డుని తీసుకొచ్చినట్లయితే ఆధార్ కార్డు సో ఆధార్ కార్డు, ఈ ఆధార్ కార్డు తీసుకొచ్చినట్లయితే ఆధార్ కార్డుని అందులో ఎంటర్ చేసి వాళ్ళ సమస్యని ఎంటర్ చేసి వారికి ఒక ఐడి నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఐడి నెంబర్ ద్వారా తమ సమస్య పరిష్కారం అయిందా లేదా, ఎప్పుడవుతుందనే విషయం పైన కూడా ట్రాక్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. అది ప్రజా సమస్యల పరిష్కార వేదిక. సో డేట్ కూడా గుర్తుపెట్టుకోవాలి, జూన్ 24 అండి. జూన్ 24, 2024న సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ స్టేట్ గవర్నమెంట్, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఈ మీకోసం కార్యక్రమంలో భాగంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక వెబ్ పోర్టల్ అన్నమాట. ఇది ఒకటి వెబ్ పోర్టల్ అంటే మొత్తం ప్రతి సమస్య కూడా online లో, మనం చెప్పిన సమస్య online లో ఫీడ్ చేస్తారు. ఆ సమస్య పరిష్కారం ఎలా ఉంది కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. అంటే ట్రాన్స్పరెన్సీని, అంటే ఒక ట్రాన్స్పరెన్సీ అంటే నిష్పక్షపాతత అంటే అని చెప్పేసి అంటాం. ఆ యొక్క ట్రాన్స్పరెన్సీని అభివృద్ధి చేసే విషయంలోనే ఇది చేస్తున్నారని చెప్పొచ్చండి. ఇది సమస్యల పరిష్కారమే లక్ష్యంగా సో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారనమాట. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రదీప్ సింగ్ కరోలా ఎందుకు న్యూస్లో ఉన్నారంటే ఇక్కడ ఎన్టీఏ కొత్త చీఫ్గా భారత ప్రభుత్వం నియమించడం జరిగింది. సో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి కొత్త చీఫ్గా. సో మరి ఈ పాయింట్ గుర్తుంటే మొన్ననైతే అదనపు బాధ్యతలు అని చెప్పడం జరిగింది. సో మరి కొత్త చీఫ్గా నియమిస్తున్నట్లు ఈరోజు ప్రధానంగా వచ్చింది. సో కారణం ఏంటంటే ఇక్కడ మనకి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అండి, మన భారతదేశంలో ప్రవేశ పరీక్షలకు సంబంధించిన అన్ని ప్రవేశ పరీక్షల్ని ఒక సంస్థ నిర్వహించాలి అని చెప్పేసి ఒక అటానమస్ బాడీతో పార్లమెంటరీ చట్టం ద్వారా ఏర్పాటు చేయబడింది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. 2017 నవంబర్లో ఏర్పాటు చేశారండి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని, ఎన్టీఏని. మరి ఇది జాతీయ పరీక్షల సంస్థగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీగా పిలుస్తాం. ఎన్టీఏ అబ్రివేషన్ కూడా రాసుకునే ప్రయత్నం చేద్దామండి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. మరి ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అని చెప్పేసి అంటాం, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అండి. మరి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రవేశ పరీక్షల సంబంధించినటువంటి నిర్వహణ దీని బాధ్యత. కానీ ఇటీవల కాలంలో నీట్ ఎగ్జామ్ నిర్వహించుకోవడం జరిగింది, చాలా లీక్ అయిందని చెప్పేసి మనకి ఒక వార్తలు వచ్చాయండి. National eligibility cum entrance test అంటే మన నీట్ అంటే నీట్గా ఉండడం అంటే వేరే అర్థం వస్తుందండి, అది NEAT, ఇదేంది NEET, national eligibility cum entrance test అని చెప్పేసి అంటామండి. ఎంట్రన్స్ టెస్ట్ అంటే MBBS ఇలాంటి సంబంధించిన కోర్సులకు దేశవ్యాప్తంగా నిర్వహించే పరీక్ష.
మన రీసెంట్గా యూజీసీ నెట్ ఎగ్జామ్ కూడా University Grants Commission National Eligibility టెస్ట్ను కూడా నిర్వహించడం జరిగిందండి. ఈ రెండు కూడా వాయిదా అంటే ఇదైతే వాయిదా పడింది, నిర్వహించిన తర్వాత రద్దు చేశారు కూడా. ఇంకా ఈ పరీక్షను రద్దు చేయాలని సుప్రీంకోర్టులో కేసు కూడా నడుస్తుంది. మరి ఇలాంటి నేపథ్యంలో మరి ఎవరైతే సుబోధ్ సింగ్ ఒక ఎన్టీఏకి ఒక డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. ప్రదీప్ కుమార్ జోషి అనేవారు ఎన్టీఏకు చైర్పర్సన్ అండి. ప్రదీప్ కుమార్ జోషి గుర్తుపెట్టుకోండి, ప్రదీప్ కుమార్ జోషి అనేవారు ఎన్టీఏకు చైర్మన్. ఎన్టీఏకు చైర్మన్గా ఉన్నవారు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి చైర్మన్గా ఉన్నవారు ప్రదీప్ కుమార్ జోషి. ఇతన్ని ఏం ఉద్వాసన చేయలేదు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి డైరెక్టర్ జనరల్గా ఉన్న సుబోధ్ సింగ్కు మాత్రం ఒక ఉద్వాసన పలికారు, ఇక మీరు దిగిపోండి, సో మీరు చేసింది చాలు అని చెప్పేసి. ఇలాంటప్పుడు మరి జాతీయ పరీక్షల సంస్థకి ఎన్టీఏకు నూతన డైరెక్టర్ జనరల్గా ప్రదీప్ సింగ్ కరోలా అనే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని నియమించడం జరిగింది. ఒక అదనపు బాధ్యతలు ఇచ్చినట్టు కూడా మనకు రాయడం జరిగింది. సో దీనిపైన మనం క్లారిటీ చూసుకునే ప్రయత్నం చేద్దామండి తర్వాత న్యూస్ పేపర్లో, తర్వాత అప్డేషన్లో, ఓకేనా. సో ఈ గుర్తుపెట్టుకోండి. మరి ఎన్టీఏ కొత్త చీఫ్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే ప్రదీప్ సింగ్ కరోలా. ఈ NEET and national eligibility cum entrance test and UGC NET విషయంలో అవకతవకలు జరిగాయి, పేపర్ లీక్ అయిన విషయం పైన సో కేంద్ర విద్యాశాఖ పరిధిలో పనిచేసినటువంటి సంస్థ పైన, ఈ సంస్థ డైరెక్టర్ జనరల్ పైన ఉద్వాసన పలికి కేంద్ర ప్రభుత్వం విద్యాశాఖ వాళ్ళు ఏం చేశారంటే ఒక కమిటీని నియమించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఏ కమిటీ అంటే ఇస్రో మాజీ చైర్మన్ అయినటువంటి కె రాధాకృష్ణన్ గారి నేతృత్వంలో మరి 7 సభ్యుల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. 2 నెలల కాలంలో అధ్యయనం చేసి ఎన్టీఏ ప్రక్షాళన పైన, పరీక్ష విధానం పైన మరొకసారి ఇది ఒక సబ్మిట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీలో ఒక జరుగుతున్నటువంటి అంశాలపైన, ఇటీవల జరుగుతున్నటువంటి ఆరోపణలపైన అధ్యయనం చేయడం అండ్ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని ప్రక్షాళన చేసే విషయంలో కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ కె రాధాకృష్ణన్ కమిటీ అన్నమాట. సో ఆ నేపథ్యాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది competitive exams ఉంది అండి. ఒకవేళ ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది ఏ మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తుందంటే ఇది మనకు కేంద్ర విద్యాశాఖ పరిధిలో అండి. కేంద్ర విద్యాశాఖ పరిధిలో, మినిస్ట్రీ ఆఫ్ the education పరిధిలోకి వస్తుంది. ప్రజెంట్ మన కేంద్ర విద్యాశాఖ మంత్రి వచ్చేసి ఎవరంటే ఇక్కడ ధర్మేంద్ర ప్రధాన్ అండి. ధర్మేంద్ర ప్రధాన్ అనేవారు. సో ధర్మేంద్ర ప్రధాన్ మన ప్రజెంట్ కేంద్ర విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నారు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ అండి, ప్రపంచ పెట్టుబడి నివేదిక. అంటే వివిధ దేశాల్లో పెట్టుబడులు ఎలా ఉన్నాయి, ఎలా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది వస్తున్నాయి. మరి ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఒక మనకి ఎన్నో స్థానంలో ఉన్నాం మనం. మన భారతదేశానికైతే ఇక సింగపూర్, మారిషస్ దేశాల నుంచి ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయని తెలుసు, ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి మనం గతంలో చెప్పుకున్నాం. కానీ అలా కాకుండా ఇప్పుడు జెనీవా కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ, జెనీవాలో 1964లో ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ United Nations Trade and Development అని చెప్పేసి అంటాం. ఒకప్పుడు United Nations Conference of the Trade and Development అంటున్నాం అనేది ఇప్పుడు United Nations Trade and Development కూడా అంటున్నాం. ఇలాంటి సంస్థ మరి ఐక్యరాజ్యసమితి ట్రేడ్ అండ్ డెవలప్మెంట్ సంస్థ 2023 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉన్నాయి అనే నివేదికను విడుదల చేయడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని మనకు పర్టికులర్ చూసినట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఏ దేశానికి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయని చెప్పేసి అంటే ఇక్కడ America, China, Singapore, Hong Kong, Brazil మొదటి 5 స్థానాలు నిలిచాయండి. అమెరికా మొదటి స్థానం ఉంది, చైనా రెండో స్థానం, సింగపూర్ మూడో స్థానం, హాంకాంగ్ నాలుగో స్థానం, బ్రెజిల్ ఐదో స్థానం ఉంది. ఒక వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్లో so America, China, Singapore, Hong Kong, Brazil మొదటి 5 స్థానాలు నిలవడం జరిగింది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ జరిగిన సంబంధ విషయం, ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ మన భారతదేశం 2023లో ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించడంలో మనం 15వ స్థానంకి వచ్చినామంటే, అంటే ఇన్వెస్ట్మెంట్ ఆకర్షించడమే కాదు, ఇన్వెస్ట్మెంట్ పెట్టినటువంటి దేశాల్లో, అంటే మన దేశంలో ఇన్వెస్ట్మెంట్స్ని పెట్టిన మొత్తం డబ్బును క్యాలిక్యులేట్ చేస్తే మనం ఎన్నో స్థానం ఉన్నామంటే 15వ స్థానం ఉన్నామండి. ఇదే 2022లో ఇదే UNCTAD ఇచ్చిన నివేదికలో మనం 8వ స్థానం అంటే ఇప్పుడు 15వ స్థానంకి వచ్చినాం. అంటే దీన్ని బట్టి ఏమైంది, మన దేశంలో ఇన్వెస్ట్మెంట్స్ తగ్గిపోయినాయి. అంటే అందుకోసం చూడండి, 2022తో పోలిస్తే 2023లో భారత్లో FDIలు అంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు 43% తగ్గాయి, 43% తగ్గాయండి, 43% తగ్గాయి. 2022లో భారత్కు వచ్చినటువంటి FDIలు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చేసి మనకి $49 బిలియన్ అండి, $49 బిలియన్ అయితే 2023కి వచ్చేసరికి మనకి భారత్లో FDIలు మొత్తము $28 బిలియన్ అండి. అంటే గతంతో పోలిస్తే మనం చూసినట్లయితే ఇక్కడ గతంతో పోలిస్తే సో ఇక్కడ సుమారుగా చూసినట్లయితే $13 బిలియన్ తగ్గాయండి, తగ్గడం జరిగింది. ఇక్కడ కూడా తగ్గాయండి, గుర్తుపెట్టుకోండి. సో మరి ఇంకొక విషయం గమనించినట్లయితే ఇక్కడ ఇంకొక విషయం అంటే ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ విషయంలో అంటే అర్థయుతమైనటువంటి ప్రాజెక్టులు అంటే ఇక్కడ గ్రీన్ హైడ్రోజన్ కానివ్వండి, లేకపోతే ఓకేనా ఈ సౌర విద్యుత్ కానివ్వండి, లేదా పర్యావరణయుత కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అలాంటి ప్రాజెక్టులు ఉంటాయో అలాంటి ప్రాజెక్టుల్లో పెట్టుబడులు పెట్టే విషయంలో మన భారతదేశంలో పెట్టుబడుల విషయంలో గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టుల విషయంలో మన దేశంలో జరిగే అర్థయుతమైనటువంటి ప్రాజెక్టుల విషయంలో పెట్టుబడుల విషయంలో మన భారతదేశం ఎన్నో స్థానం ఉందంటే 4వ స్థానం ఉంది. అదే FDI outflow అంటారు. FDI outflow అంటే అర్థం ఏంటంటే భారతీయ కంపెనీలు విదేశాల్లో పెట్టుబడులు పెట్టడం. భారతీయ కంపెనీలు విదేశాల్లో పెట్టుబడులు పెట్టడంలో మన భారత్ ఎన్నో స్థానం ఉందంటే 23వ స్థానం ఉందండి. భారతీయ పెట్టుబడులు, భారతీయ కంపెనీలు, ఈ భారతీయ కంపెనీలు ఏవైతే ఉంటాయో ఆ కంపెనీలు విదేశాల్లో పెట్టుబడులు పెట్టడంలో సో మన భారత్ ఎన్నో స్థానం ఉందంటే ఇక్కడ 23వ స్థానంలో నిలవడం జరిగిందనమాట, 23వ స్థానం. సో ఆ పాయింట్ కూడా మనకు ఇంపార్టెన్స్ అనేది మనకి ఇవ్వాల్సినటువంటి అవసరం మనకు ఉంటుందండి. సో ఇది మనకి ఐక్యరాజ్య సమితి ట్రేడ్ అండ్ డెవలప్మెంట్ నివేదిక ఆధారంగా వచ్చిన విషయం. మరి 1964లో ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ UNCTAD. UNCTAD ఏర్పాటు చేసినప్పుడు ఇంకొక సంస్థ కూడా ఏర్పాటు చేయబడింది, G77. మరి ఇది కూడా మనకు రీసెంట్గా మూడవ G77 సదస్సు అనేది ఉగాండా రాజధాని కంపాల్లో కూడా జరిగింది. నామ్ సదస్సు తర్వాత ఇక్కడ జరిగింది అనమాట. నామ్ సదస్సు ఉగాండా రాజధాని కంపాల్లో జరిగింది. G77 సదస్సు 2024లో జనవరిలో ఉగాండా రాజధాని కంపాల్లో నిర్వహించుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఓకేనా, One World Media Press Freedom Award అని చెప్పేసి అంటాం. ఇది లండన్ కేంద్రంగా ఇచ్చే అవార్డ్స్ అండి. లండన్ కేంద్రంగా మరి యూకే వాళ్ళు ఇస్తారు ఇది, అంటే యునైటెడ్ కింగ్డమ్ వాళ్ళు లండన్ కేంద్రంగా ఇస్తారు ఈ అవార్డులు. One World Media Press Freedom Award అండి. మనకు UNESCO Guillermo press freedom award ఉంటుంది. యునెస్కో గులెర్మో గుర్తుపెట్టుకోండి, యునెస్కో వాళ్ళు మేలో ఇస్తారండి ఒకటి. ఏంటంటే UNESCO Guillermo press freedom award అంటాం. UNESCO Guillermo press freedom award అని చెప్పేసి అంటాం. UNESCO Guillermo press freedom award ఇచ్చారు. మరి యునెస్కో గులెర్మో అవార్డు 2024 ఎవరికి ఇవ్వడం జరిగిందంటే ఈ యొక్క పాలస్తీనాలోని గాజా ప్రాంతంలో ఎవరైతే జర్నలిస్టులు ఈ యొక్క మీడియా అక్కడ ఉన్న జరుగుతున్న సంఘటనలు కవర్ చేస్తున్నారో ఆ యొక్క జర్నలిస్టులకు ఇవ్వడం జరిగింది. పాలస్తీనాలోని గాజా ప్రాంతంలో జర్నలిస్టులకు ఇవ్వడం జరిగింది యునెస్కో గులెర్మో ప్రెస్ ఫ్రీడమ్ అవార్డుని. ఇది One World Media Press Freedom Award, One World Media Press Freedom Award 2024 లండన్లో ఇచ్చారు. ఈసారి ఎవరికి ఇచ్చారంటే బిలన్ మీడియాకి ఇచ్చారండి. సొమాలియా దేశానికి చెందినటువంటి బిలన్ మీడియా. ఈ బిలన్ మీడియా ప్రత్యేకత ఏంటంటే అందరూ కూడా మహిళా జర్నలిస్టులతో కలిసి ఏర్పాటైనటువంటి ఒక సంబంధించినటువంటి మీడియా గ్రూప్ అనమాట. ఇది బిలన్ మీడియా. ఈ బిలన్ మీడియా సంస్థని యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఐరోపా యూనియన్ దీనికి నిధులు సమకూరుస్తున్నటువంటి సంస్థ అనమాట. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. సో మనకి ఈ యొక్క మొత్తం కాన్సెప్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి షాంఘై ఫిల్మ్ ఫెస్టివల్. ఏ అంతర్జాతీయ స్థాయిలో ఏ చలనచిత్రోత్సవం జరిగినా మన భారత్కు సంబంధించినటువంటి సినిమా కానివ్వండి ప్రదర్శించడం, అవార్డు రావడం అనేది మనకి పరిపాటి అయింది. అంతేకాదు మన భారతదేశానికి చెందినటువంటి సినిమా డైలాగులు కానివ్వండి, ఓకేనా, వారిని గౌరవించడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకోసం అంటే మనది సో మనం ప్రపంచానికి ఆ విధంగా మనం సినిమాలు అందిస్తున్నాం ఇప్పుడు. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి సినిమా, ఎంతోమంది మోటివేట్ అయిన సినిమా. సో మనకి ఒక కష్టపడితే సాధించిందంటూ ఏదీ లేదు, ఇంపాసిబుల్ యాజ్ పాసిబుల్ అని చూపించిన సినిమా. సో మన సివిల్ సర్వీసెస్ పరీక్షను ఎవరైనా రాయొచ్చు అని చెప్పి చూపించిన సినిమా, సక్సెస్ కావచ్చు అని చెప్పిన సినిమా 12th fail cinema అండి. 12th fail cinema. మరి 12th fail cinema, so మన నెగిటివ్ ఫీలింగ్ ఉన్న, నెగిటివ్ ఉన్న, సో రాసే విధానం కూడా ఆ యొక్క పిక్చర్ కూడా ఎలా ఉంది, 12th fail, 12th అని ఫెయిల్ అనేది ఇట్లా ఉల్టా ఉంటుంది, కానీ మనం దాన్ని కూడా మనం చేసుకోవచ్చు సక్సెస్ అని చెప్పేసి ఒక సినిమా. ఈ సినిమా ఇప్పుడు షాంఘై ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించడం జరిగింది. సో జూన్ 23, 2024న చైనాలోని షాంఘైలో జరిగినటువంటి చలనచిత్రోత్సవంలో ఈ యొక్క సినిమా అనేది ప్రదర్శించడం జరిగింది. ఐపీఎస్ అధికారి అయినటువంటి మనోజ్ శర్మ గారి యొక్క జీవిత చరిత్ర ఆధారంగా తీశారు ఈ సినిమాని. ఇందులో మరి ఇది ఈ సినిమాని తెరకెక్కించినటువంటి వారు ఎవరంటే విధు వినోద్ శర్మ అండి. విధు వినోద్ శర్మ.
ఇందులో మరి ఈ యొక్క మనోజ్ శర్మ పాత్రను పోషించిన వారు ఎవరంటే విక్రాంత్ మస్సే. సో వారి యొక్క ప్రియురాలుగా సో మేధా శంకర్ ఇందులో నటించడం జరిగింది. సో ఇది ఒక మనకి షాంఘై ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించడం జరిగింది అనమాట. వెరీ ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం చూడండి, మన రీసెంట్గా మనకి మేలో కెన్స్ అనే ఫ్రాన్స్లో జరిగినటువంటి కెన్స్ ఫిలిం ఫెస్టివల్లో కెన్స్ ఈ చలనచిత్రోత్సవం 2024లో మనకి మేలో జరిగిన దాంట్లో అన్సర్టన్ కేటగిరీలో భారత్కు చెందినటువంటి అనసూయ సేన్గుప్తా అండి. అనసూయ సేన్గుప్తకి the shameless అనే సినిమా గాను బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు రావడం జరిగింది. అలాంటి నేపథ్యం అనమాట. కాబట్టి ఇక్కడ ఇలాంటి ఒక అంటే ప్రదర్శించడం కూడా మనం గొప్పగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. ఐఐటి మండి అండి. అంటే ఐఐటి మండి మనకి ఇప్పుడు మండి తెలియని వాళ్ళు దాదాపుగా ఉండరు. ఎందుకోసం అంటే మండి మనకి మన లోకసభ ఎన్నికల్లో మస్తు పాపులర్ అయింది మండి. మరి ఈ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం ఉంటుంది మండి. ఈ మండి నుండి మనకి ఓకేనా కంగనా రనౌత్, ఓకేనా బాలీవుడ్ యాక్టర్, అంటే తెలుగులో కూడా కొన్ని సినిమా తీశారు కంగనా రనౌత్. వీరు ఓకేనా లోకసభ ఎంపీ కూడా కావడం జరిగింది భారతీయ జనతా పార్టీ నుండి. సో మరి కంగనా రనౌత్, మరి ఐఐటి మండి మరి అక్కడే ఉంటుంది. ఐఐటి మండి వాళ్ళు ఒక ఆవిష్కరణ చేశారు. ఏంటంటే యోగాకి, అంటే యోగా చేసుకోవడానికి, యోగాని మనం ప్రదర్శించడానికి ఒక యోగా మ్యాట్ని, ఏఐ మ్యాట్ని అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారితమైన ఒక మ్యాట్ని అభివృద్ధి చేశారు. దానికి ఏమని పేరు పెట్టడం జరిగిందంటే యోగి ఫై. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ మ్యాట్లో కొన్ని సంబంధించినటువంటి కృత్రిమ మేధస్సు ఆధారంగా కొన్ని పరికరాలను సిద్ధం చేసి మరింతగా మనం యోగాని మరింత ఉత్సాహవంతంగా చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది అనమాట. దీన్ని మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటుగా కంప్యూటర్ విజన్ కూడా అందులో ఉంటుంది. ఆ రెండు సాంకేతిక ఆధారంగా తయారు చేయడం జరిగింది. Ministry of the science and technology వాళ్ళు ఇచ్చినటువంటి కృషితో తయారు చేశామని చెప్పేసి ఐఐటి మండి శాస్త్రవేత్తలు విద్యార్థులు చెప్పడం జరిగింది. ఈ యొక్క యోగాకు ఉపయోగపడే ఏఐ మ్యాట్ను యోగిఫైని మన కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి అయినటువంటి సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు, కేంద్ర రైల్వే శాఖ IT telecommunication శాఖ మంత్రి, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి అయినటువంటి information broadcasting minister, parliamentary కాదండి, ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్, మరొకసారి కేంద్ర రైల్వే శాఖ మంత్రి, IT telecommunication and ఓకేనా సమాచార ప్రసార శాఖ మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు దీన్ని ఆవిష్కరించడం జరిగింది. ఒక ministry of the science and technology తరపున అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెన్స్గా ఉంటుందండి ఐఐటి మండి ఆవిష్కరణ. సో యోగి 5. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఎందుకోసం అంటే మనం రీసెంట్గా ఒక 4 డేస్ బ్యాకే June 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈసారి అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ఇచ్చిన ఇతివృత్తం yoga for self and society, yoga for the self and society, మన గురించి యోగా, సమాజం గురించి యోగా అని చెప్పేసి ఒక ప్రధానమైన ఉద్దేశంతో నిర్వహించుకోవడం జరిగిందండి. హెమిస్ ఉత్సవం అండి ఇది. అంటే ఈ యొక్క టిబేటన్ బుద్ధిజంలో, బౌద్ధ మతంలో, టిబేటన్ సమాజ కల్చర్లో, మనకు బుద్ధిజంలో ఈ యొక్క గురు పద్మ సంభవ జయంతి రోజున ఒక 2 రోజుల పాటు ఎమిస్ ఉత్సవం నిర్వహిస్తారు. ఇది లడ్డాఖ్లో నిర్వహించుకోవడం జరిగింది. లడ్డాఖ్లో నిర్వహించే పండుగలలో మనం చూసినట్లయితే ఈ జాన్స్కర్ పండుగ, జాన్స్కర్ ఫెస్టివల్ కూడా లడ్డాఖ్లో నిర్వహిస్తారు. దాంతోపాటుగా లోసర్ ఫెస్టివల్ని లడ్డాఖ్తో పాటుగా సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో కూడా నిర్వహిస్తారు. ఇది కూడా ఎమిస్ ఉత్సవం అనే విషయం గమనించండి. ఇది లడ్డాఖ్ విషయం. సో మనకు న్యూస్లో ఉందండి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. UN public service award 2024 అండి. అంటే ఇక్కడ మనకు ఫ్రెండ్స్ గమనించండి, ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మన నిన్నటి current affairs కూడా డిస్కస్ చేసినాం. ప్రతి సంవత్సరం కూడా ఐక్యరాజ్య సమితి జూన్ 23ని యుఎన్ పబ్లిక్ సర్వీస్ డే, ఐక్యరాజ్య సమితి ఒక ఐరాస అంటాం, ఐక్యరాజ్య సమితి ప్రజాసేవ దినోత్సవంగా జరుపుకుంటుంది. ప్రజాసేవ దినోత్సవం, ఐక్యరాజ్య సమితి ప్రజాసేవ దినోత్సవం జరుపుకుంటుంది. మరి ఈ సందర్భంగా United Nations public service awards కూడా ఇస్తారు. ఈసారి యునైటెడ్ నేషన్స్ పబ్లిక్ సర్వీస్ అవార్డుని ఎక్కడ ప్రకటించారు, ఎక్కడ ప్రదానం చేశారంటే దక్షిణ కొరియాలోని ఇంచియోన్ నగరంలో చేశారు. ఎందుకోసం అంటే అక్కడే UN public service forum 2024 meeting జరిగింది. ఇందులో మరి రెండు దేశాలకు చెందినటువంటి సంస్థలకి యుఎన్ పబ్లిక్ సర్వీస్ అవార్డు ఇవ్వడం జరిగిందండి. ఒకటి intermediation centre for the sign language. So Brazil దేశానికి చెందినటువంటి ఒక intermediation centre for the sign language అంటే బదిలీలకు వార్తలు ఇలా చేయడం, సైన్స్ అని చెప్పేసి అంట, అలాంటి సంబంధించి ఒక సంస్థకి ఇచ్చారు. అండ్ జర్మనీ దేశానికి చెందినటువంటి ministry for the economic affairs and climate action వాళ్ళకి కూడా ఈసారి ఈ రెండు దేశాలకు చెందిన ఈ సంస్థలకి ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. మనకు ఒక ఇంపార్టెంట్ అవార్డు విషయంలో ఇది ఒక ఇంపార్టెన్స్ అనేది మనకు ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి స్పోర్ట్స్ అప్డేట్లో మనం చూద్దామండి. ఈ స్పోర్ట్స్ అప్డేట్లో చూసినట్లయితే వరల్డ్ WTT అంటాం, వరల్డ్ టేబుల్ టెన్నిస్ అని చెప్పేసి అంటామండి. వరల్డ్ టేబుల్ టెన్నిస్ అండి TT contender title అండి. ఇది నైజీరియాలోని లాగోస్లో జరిగింది. ఇందులో సింగిల్స్ విజేతగా, సింగిల్స్ టైటిల్ విజేతగా, మరి మహిళల సింగిల్స్ విజేతలో మరి సింగిల్స్ టైటిల్ విజేతగా మన తెలుగు బాలిక, మన తెలుగు బ్యాడ్మింటన్, తెలుగు ఒక టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి ఆకుల శ్రీజ ఈ ఘనతను సాధించడం జరిగింది. భారత్కి చెందినటువంటి ఆకుల శ్రీజ. అంతేకాకుండా పురుషుల డబుల్స్ విజేతగా మన భారత్కి చెందినటువంటి ఈ టేబుల్ టెన్నిస్లో పురుషుల డబుల్స్ విజేతగా హర్మిత్ అండ్ మానవులు కూడా గెలవడం జరిగిందనమాట, స్వర్ణ పథకం. సో అది మనకి WTT contender title పేరు, ఎక్కడ జరిగింది, ఎవరు గెలిచారు, వాళ్ళ ఏ క్రీడ అంటే ఒక్కోసారి వాళ్ళ క్రీడలు క్రీడాకారుల విషయం కూడా అడుగుతారు కాబట్టి ఆ విషయాన్ని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఫ్రెండ్స్ ఇవ్వండి ఈరోజు మనకి June 24, 2024లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి current affairs. Thank you friends and all the best.